అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ విషయం తెలియజేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకం నందు ఆల్రెడీ ఒక జీవో ఇచ్చి ఆ జీవో ప్రకారం విధి విధానాలు తెలియచేయడం జరిగింది. ఆ జీవోలో ముఖ్యంగా తెలియజేసిన విషయాలు ఏంటంటే, జూలై 5వ తారీఖున అందరి ఖాతాల్లోకి కూడా ఈ తల్లికి వందనం అమౌంట్స్ అన్నీ కూడా జమ అవుతాయని స్పష్టంగా తెలియజేయడం జరుగుతుంది. ఆ అమౌంట్స్ కూడా 15,000 కాకుండా 13,000 జమ అవ్వడం జరుగుతుంది. మిగిలిన 2,000 కూడా ఆ యొక్క స్కూల్స్ యొక్క మెయింటెనెన్స్కి ఆ 2,000 ఉపయోగించడం జరుగుతుందని ఆ జీవోలో సుస్పష్టంగా తెలియజేశారు. ఇప్పటికే అంటే నిన్నటి నుండే ఈ తల్లికి వందనం సంబంధించింది మీ గ్రామ సచివాలయంలోని నోటీస్ బోర్డులో అర్హుల జాబితా మరియు అనర్హుల జాబితాను ప్రచురించడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా అర్హులు అనర్హుల జాబితాను మీరు అందరూ చెక్ చేసుకుని అనర్హుల కింద ఎవరైతే వచ్చారో వారందరూ కూడా మీరు వెంటనే మీ యొక్క అనర్హత ఏదైతే వచ్చిందో దాన్ని సరిచూసుకుని మరలా వాళ్ళు కూడా నిజంగా ఎలిజిబిలిటీ అర్హత కలిగిన వాళ్ళైతే తిరిగి అటువంటి వాళ్ళు మరలా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆ దరఖాస్తులు కూడా మళ్ళా 12వ తారీఖు నుండి మా 20వ తారీఖు వరకు కూడా దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఈ 12వ తారీఖు నుండి 20వ తారీఖు వరకు వచ్చిన దరఖాస్తులను మళ్ళీ 21 నుండి 28వ తారీఖు వరకు కూడా పరిశీలన చేసి స్క్రూటినీ చేసి అందులో కూడా ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ని నిర్ణయించడం జరుగుతుంది. అలా నిర్ణయించిన తర్వాత మళ్ళా తుది జాబితాను 30వ తారీఖున మళ్ళా గ్రామ సచివాలయంలో నోటీస్ బోర్డులో పెట్టడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. ఉదాహరణకు అనర్హుల కింద వచ్చిన ఉదాహరణ ఒకటి మీకు చెప్పడం జరుగుతుంది. ఒక లబ్ధిదారునికి కరెంటు బిల్లు 300 యూనిట్లు దాటి ఉందని వచ్చిందనుకోండి రిమార్క్ కాలంలో, అతనికి నిజంగా అర్హుడు, కానీ గత 3 నెలల నుండి కూడా 300 యూనిట్లు దాటి లేకుండా ఉన్నట్లయితే ఆ 3 నెలల యొక్క కరెంటు బిల్లుల్ని పట్టుకుని వెళ్ళి ఆ యొక్క సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్కి ఇచ్చి చూపించినట్లయితే కనుక వాళ్ళు ఒక దరఖాస్తు తీసుకుని మీరు నిజంగా ఎలిజిబుల్ క్యాండిడేట్ అయితే అర్హుల జాబితాలో చేర్చే అవకాశం ఉంది. ఇలాగా ఎనెలిజిబిలిటీ వచ్చిన వాళ్ళు, నిజంగా అర్హతలు ఉన్న వాళ్ళు ఆయా ప్రూఫ్స్ ఏవైతే ప్రూఫ్స్ ఉన్నాయో మీ దగ్గర మీకు అవి లేవని నిన్న తెలియచేసుకుంటూ అవన్నీ కూడా గ్రామ సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్కి దరఖాస్తును సమర్పించాలి. ఇప్పటికీ కొంతమందికి తల్లుల ఖాతాలో 13,000 రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ఇంకా ఈ యొక్క తల్లికి వందనం డబ్బులు పడలేని వాళ్ళు స్టేటస్ ఏ విధంగా ఉంది, ఎక్కడ ఉంది, ఎక్కడ పెండింగ్ ఉంది అని తెలియజేసుకోవడానికి ఈజీగా మీరు ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మనమిత్ర మొబైల్ నెంబరు వాట్సాప్ యాప్ ఉందో మనమిత్రలోకి వెళ్ళి వాట్సాప్లో మనమిత్ర నెంబర్ వచ్చేసి 9552300009లోకి వెళ్ళి హాయ్ అని మెసేజ్ చేసి అక్కడ మీరు ఏదైతే తల్లికి వందనం స్టేటస్ అని మీరు అక్కడ మెసేజ్ చేసినట్లయితే ఆ వివరాలన్నీ అడుగుతుంది. ఆ వివరాలన్నీ పూర్తి చేసినట్లయితే స్టేటస్, మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ ఎక్కడ ఉంది, ఏ విధంగా ఉన్నది అన్నది కూడా సవివరంగా వివరాలన్నీ కూడా మీకు వాట్సాప్లో సులభంగా లభ్యమవడం జరుగుతుంది. ముందుగా ఎవరు కూడా అపోహ పడకుండా, కంగారు పడకుండా ముందు మీ సచివాలయంలోకి వెళ్ళి మీ యొక్క గ్రామ సచివాలయంలో నోటీస్ బోర్డులో పెట్టినటువంటి అర్హుల అనర్హుల జాబితాను సరిచూసుకుని దాని ప్రకారం అప్లై చేసుకుని మళ్ళీ తిరిగి ఈ పథకాన్ని పొందే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా తెలుసుకుని లబ్ధి పొందాలని తెలియజేసుకుంటున్నాం. ఈ విషయాన్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.